RCM. సో జనరల్గా మనం ఎవరికైనా కాన్సెప్టు చెప్పినప్పుడు మనకు ఎదురయ్యేటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అవునా? సో మనం విన్నప్పుడు ప్రతిదీ బాగా అనిపిస్తుంది మనం విన్నప్పుడు, ఎస్ సార్ నో? సో ఉత్పత్తులు అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయి, నాణ్యంగా ఉన్నాయి, సో అందులో ఏ ప్రాబ్లం లేదు, తక్కువ ధర ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి, ఓకే. దీనికి ఆధారం ఏంది? ట్యాక్స్ పెయిడ్ బిల్ ఇస్తుండ్రు, ఓకే, బాగుంది, అంతే కదా. అంటే తక్కువ ధరలో వస్తున్నాయి. తర్వాత రెండోది ఏంటంటే మనకి ట్యాక్స్ పెయిడ్ బిల్ ఇస్తుంది, అంటే డూప్లికేట్ జరగడానికి అవకాశం లేదు. మూడో పాయింట్ ఏంటంటే స్వదేశీ ఉత్పత్తులు, సో క్లియర్. దీని వెనకాల మళ్ళీ మనకు కన్సిస్టెన్సీ ప్లాను, ఆరు నెలలకు ఫ్రీ ప్రోడక్ట్స్. సో ఇట్లా దీని వెనకాల మళ్ళీ నెట్వర్క్ బిల్డ్ చేసుకోవడం, అంటే డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ విన్న తర్వాత నిజంగా ఈ వ్యాపార విధానం ఇప్పటివరకు వినకపోతేవి, ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ, ఇంత మంచి సంస్థను గురించి మరి ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు కొంతమంది అనేక రకాలుగా కొంత ఇలాంటి ఎన్నో చూసినాం అంటే కొంచెం నిరుత్సాహపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నారు కదా అనేటువంటి ఒక క్వశ్చన్ మనకి ఎదురవుతూ ఉంటుంది, అవునా కదా? అన్నప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళు వినే క్రమంలో సరిగ్గా వినకపోవడం, మనం చెప్పే క్రమంలో వారికి సరిగ్గా అర్థం చేయించకపోవడం, ఈ కారణం రీత్యా కూడా వాళ్ళు ఇలాంటి ఎన్నో ఉన్నాయని అనొచ్చు కదా. కానీ కొంతమంది కరెక్ట్గా ప్రజెంటేషన్ చేసిన, కరెక్ట్గా మీటింగ్ వినిపించిన, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు నిరుత్సాహపరుస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక వాళ్ళ యొక్క నైజం అది మారదు విషయం ఏంటంటే. అలాంటి సందర్భంలో మనం నిరుత్సాహపడకుండా మన యొక్క ఈ జర్నీ అనేది కొనసాగిస్తే అద్భుతమైనటువంటి విజయాలు సాధించవచ్చు, నిజమా కదా? ఇలా చాలామంది ఏంటంటే విజయం సాధించేటువంటి క్రమంలో ఎంకరేజ్మెంట్ ఇయ్యరు. విజయం సాధించిన తర్వాత మాకు తెలుసు నేను ఎట్లాగో విజయం సాధిస్తారు, వీళ్ళు విజయం సాధిస్తారు, ఇలా పట్టుదల ఇలా గొప్పతనం గురించి మనల్ని పొగుడుతారు. కానీ విజయ ప్రయత్నంలో కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుందా? అనుకున్నంత ఆశించినంత ఎంకరేజ్మెంట్ లభించదు. ఇలాంటి సందర్భాల్లో నేను ఒకసారి విన్నా ఒక స్టోరీ. అది ఏంది అంటే ఒక సాధువు, జనరల్ సాధువు ఏంది, సమాజ హితం కోరుకుంటారా, సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తారా లేదా? ఆ సాధువు ఒక నది దగ్గరికి వెళ్ళి స్నానం చేద్దామని వెళ్తారట. స్నానానికి వెళ్ళే క్రమంలో ఇప్పుడు ఏంటంటే ఆయన లోపలికి నీళ్ళలో దిగేసరికి ఒక పురుగు చేతను కుడుతుందట. కుట్టిన తర్వాత అది పెయిన్ వస్తుంది కదా, పెయిన్ వచ్చిన తర్వాత వదిలించుకుంటాడట. వదిలించుకునే క్రమంలో ఏంటంటే పురుగు నీళ్ళలో పడి మళ్ళీ ముందుకెళ్ళి కొట్టుకపోతా ఉంటే దాన్ని కాపాడి మళ్ళీ గట్టుకేస్తాడట. గట్టుకేసుకొచ్చి మళ్ళీ స్నానానికి వస్తాడట. అది మళ్ళీ మెల్లమెల్ల నీళ్ళలోకి వచ్చి మళ్ళీ సాధన కుడుతుందట. కుట్టిన తర్వాత మళ్ళీ అతనికి పెయిన్ వస్తుందా, మళ్ళీ వదిలిపెడతాడట. మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ మళ్ళీ తీసుకుపోయి గట్టుకెత్తే మళ్ళీ వచ్చి మళ్ళీ కొడతాడు. ఇట్లా మూడు నాలుగు సార్లు అయ్యేసరికి పక్క పంటి ఒక రైతులు ఇతరులు ఉంటారు కదా స్నానానికి వచ్చిన వాళ్ళు, ఏమయ్యా సాధువు గారు, స్వామీజీ, ఏమిటి అది పురుగు మిమ్మల్ని కుడతా ఉంది, బాధ పెడతా ఉంది, దాన్ని వదిలిపెట్టి దాన్ని మానాన్ని అది వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది కదా ఎక్కడికో, దీన్ని దాన్ని ఎందుకు ఆ ప్రయత్నం చేస్తున్నారు అంటే అతను అన్న మాట ఏంటంటే మీరు అన్నది కరెక్టే, కానీ నా యొక్క గుణం ఏంటంటే సాధువు యొక్క గుణం మా గుణం ఏంది అంటే సో ఇతర ప్రాణిని అన్ని ప్రాణులను మేము కాపాడాలని కోరుకుంటాం. అది చూస్తూ చూస్తూ నీళ్ళకి వెళ్ళి కొట్టుకపోతా అంటే చనిపోవడానికి ఛాన్సెస్ ఉంది, అవునా? కొట్టుకపోతా అంటే కాపాడే ప్రయత్నం చేసిన, సో అది యొక్క సాధువు యొక్క నా లక్షణం.
మరి పురుగు ఏం చేస్తుంది? దానికి కనిపిస్తేనే కుట్టే గుణం దానికి ఉన్నది. సో నా దగ్గర చేతికి దగ్గర రాగానే అది దాని సహజ లక్ష్యం ఏంటంటే కుడతా ఉంది. సో దాని డ్యూటీ అది చేసింది, నా డ్యూటీ నేను చేసిన. దాని బాధ్యత అది, నా బాధ్యత, దాని నైజం అది, నా నైజం ఇది. సో ఇలా మనం వచ్చేటువంటి నీతి ఏంది? అవునా కదా? సమాజానికి మంచి చేయాలనుకున్నప్పుడు మంచి చేసే క్రమంలో వచ్చేటువంటి అడ్డంకులు, అవునా కదా? కొంతమందికి ప్రతి మంచిలో కూడా లోపాన్ని వెనుకే గుణ గుణం ఉంటుంది. ప్రతి మీరు గమనించండి, ఒక మంచి పని చేస్తా అంటే ఎన్నో అడ్డంకులు వేస్తారు. మంచి పని చేయడం అనేది కూడా ఒక యుద్ధం లాంటిదే. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ చాలా మంచిది, అపారమైన అవకాశాలు వస్తూ ఉన్నాయి. అందులో ఆర్సీఎం సంస్థల ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నా క్లియర్గా, ఎలాంటి లోపాలు లేకుండా సరైన విధంగా ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రయాణం, నాలుగు వందల రకాల ఉత్పత్తులు, పదిహేను వేల షాపులు, అవునా కదా? అనేక నగరాలు కూడా వేగంగా షాపులు విస్తరిస్తున్న ఈ క్రమంలో కూడా మరి ఇక్కడ డూప్లికేట్ బారిన మన యొక్క సమాజాన్ని పడకుండా మరి పోషక విలువలతో కూడినటువంటి ఉత్పత్తులు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కోసం మరి ఏదైతే మనం అర్థం చేసుకున్నామో అర్థం చేసుకున్నటువంటి మంచి విషయాలని ఇతరులకు చెప్పే విషయంలో వెనుకాడొద్దు. మంచి చెప్పాల్సి వస్తే చెప్పిందే చెప్పండి, మంచి వినాల్సి వస్తే విన్నదే వినండి. ఈ రెండు పాయింట్స్ మీద ముందుకెళ్తాం. ధన్యవాదాలు. Thank you very much. J R C.